విజయవాడ నగరానికి 80 కిలోమీటర్ల దూరంలో జగ్గయ్యపేట హైవేకి దగ్గరగా ఇళ్లకు చేరువలో ప్రపంచ స్థాయిలో అత్యధిక డిమాండ్ కలిగి ఉప్పు నీటిలో సైతం వందల సంవత్సరాలు చెక్కు చెదరకుండా ఉండి కింగ్ ఆఫ్ టింబర్గా పేరుగాంచిన మహాగని చెట్లతో పాటు అంతర పంటలుగా జామ, నిమ్మ, దానిమ్మ, ఉసిరి, సపోటా, మామిడి మొదలైన మొక్కలు పెంచి 12వ సంవత్సరంలో కస్టమర్కి కంపెనీకి 60 నుండి 40 నిష్పత్తిలో ఆదాయాన్ని అత్యంత నిజాయితీగా పంపిణీ చేసే రేణుక మహోగని గార్డెన్స్ లో 100 గజాలు కేవలం 4 లక్షలకే, అది కూడా సగం డబ్బు కట్టి మీ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించుకుని మిగిలినది సులభ వాయిదాలలో చెల్లించుకునే అద్భుత అవకాశం. మూడవ సంవత్సరం నుండే నిరంతరం ఆదాయం. రేణుక శ్రీ మహాగని గార్డెన్స్ సిరులు కురిపించే కల్పవృక్షాలు మహోగని సాగు మాది, స్థలం మీదే, సంపద మీదే. మహోగని ఉపయోగాలు: ఖరీదైన నౌకల నిర్మాణానికి, విలాసవంతమైన భవనాలు, 5 స్టార్ హోటల్స్లో ఫర్నిచర్ కోసం, నాణ్యమైన సంగీత వాయిద్యాల తయారీలో, ఆయుర్వేద మందుల తయారీలో విరివిగా ఉపయోగిస్తారు. సబ్బులు తయారు చేసే పరిశ్రమలో, బొమ్మలు మరియు వివిధ రకాలైన కళాకృతుల తయారీలోను. దిగుబడి 12 సంవత్సరాలలో ఒక్కో చెట్టు నుండి 40 నుండి 60 క్యూబిక్ ఫీట్ల కలప లభిస్తుంది. ఈ చెట్ల ఆకులు మరియు కాయలు ఆయుర్వేద చికిత్సలకు ప్రసిద్ధిగాంచినవి. అలానే అత్యంత ఖరీదైన చికిత్స సుగంధ పరిమళం వెదజల్లే నూనె కూడా లభిస్తుంది. మహోగని ధర క్యూబిక్ ఫీట్కి 1000 రూపాయలు నుండి 1500 రూపాయలు. స్కై ఫ్రూట్ ధర కిలో 1000 రూపాయలు నుండి 1500 రూపాయలు. ఆదాయానికి అదృష్ట సంఖ్యలు 3, 6, 12. అవేంటో తెలుసుకుందాం. మూడో సంవత్సరం నుండి అంతర పంటల ద్వారా నిరంతర ఆదాయం. ఆరో సంవత్సరం నుండి ఆకాశ పండుగ ప్రసిద్ధి చెందిన స్కై ఫ్రూట్ నుండి ఆదాయం. 12వ సంవత్సరంలో పంపిణీకి సిద్ధమయ్యే మహోగని మహావృక్షాలు. వెంచర్ విశిష్టతలు: వేదాద్రి, కోటిలింగాల, తిరుమలగిరి, పెనుగంచిప్రోలు, లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గుడి మొదలైన పవిత్ర పుణ్యక్షేత్రాలకు అతి చేరువలో. గేట్ వే ఆఫ్ ఆంధ్రగా పిలువబడే జగ్గయ్యపేట హైవేకి దగ్గరలో. మచిలీపట్నం నుండి జగ్గయ్యపేట మీదుగా హైదరాబాదు వెళ్లే 8 లైన్ల జాతీయ రహదారికి అతి చేరువలో. జాతీయ స్థాయిలో గుర్తింపు పొంది టూరిజం స్పాట్గా అభివృద్ధి చేయబోయే ప్రాంతాలలో ఒకటైన గండ్రాయి చెరువు విలువైన వజ్రాలు దొరికే కొన్ని ముఖ్యమైన ప్రాంతాలలో ఒకటైన గండ్రాయి గ్రామ పరిధిలో సాగు. వెంచర్ చుట్టూ ఫెన్సింగ్, సీసీ కెమెరాలతో పర్యవేక్షణ. వెంచర్లో resort, swimming pool, children play area, drip irrigation ద్వారా సాగు, శాస్త్రవేత్తల బృందంచే పర్యవేక్షణ నమోదు. షుగర్ బాదంగా పిలవబడే స్కై ఫ్రూట్ క్యాన్సర్కి, మహిళల PCOD సమస్యలకు, ఆస్తమాకి, ఇస్నోఫీలియాకి.